తరగని లక్ష్మిలా మీ అందరికీ సేవ చేసేటటువంటి భాగ్యం ఉండేటువంటి మహనీయురాలు, టీచ్ ఫర్ చేంజ్ ట్రస్ట్ అధ్యక్షులుగా కొనసాగుతున్నటువంటి మంచు లక్ష్మి గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోనికి నడపడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి రాష్ట్ర IT శాఖ మాత్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరి చప్పట్ల ద్వారా ఆహ్వానిస్తున్నాను. గౌరవనీయటువంటి జిల్లా కలెక్టర్ శ్రీ కోయ శ్రీహర్ష సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మీ చప్పట్ల ద్వారా ఆహ్వానాన్ని పలుకుతున్నాం. గౌరవనీయులైన ప్రకాష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు సుధీర్ మూల ప్రీమియర్.
కొయ్య హర్ష గారికి, district education officer Madhavi madam గారికి, వార్డ్ కౌన్సిలర్ హనుమంత్ సార్ గారికి, టీచర్స్ ఇందిరా అండ్ స్వామి గారికి, ప్రైమరీ స్కూల్ హెచ్ఎం రజిత మేడం గారికి, హై స్కూల్ హెచ్ఎం సుమలత గారికి, కాంప్లెక్స్ హెచ్ఎం శ్రీనివాస్ సార్ గారికి ఆ, నమస్కారం. ఈరోజు నాకు మంథనికి వచ్చి ఇంకో ఆరు క్లాస్ రూమ్స్, అంటే మొత్తం మీద కరీంనగర్లో మేము యాభై ఒక్క క్లాస్ రూమ్స్ స్మార్ట్ క్లాస్ రూమ్స్గా తీసుకోవాలని కమిట్మెంట్ చేసి లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు మేము క్లాస్ రూమ్స్ ఫినిష్ చేశాకే ఓపెనింగ్కి రావడం జరుగుతుందండి.
సరే బావా, ఎందుకు బావా?
ఎందుకు చేస్తున్నాను ఇది అంటే, మా నాన్నగారు, మా తాతగారు, మేమందరం ఎడ్యుకేషనల్ ఫీల్డ్ నుంచే వచ్చాము. తెలుసో తెలీదో, మా తాతగారు ఇలాంటి ఒక ఎలిమెంటరీ స్కూల్లోనే ఆయన హెడ్ మాస్టర్గా పనిచేశారు. సాయంత్రాల పూట ఆయన నాటకాలు వేసేవారు అనమాట. ఆ నాటకాల్లో చెట్టు కింద మా నాన్నగారు కూడా నాటకాలు వేస్తూ ఆయనకి నాటకాల మీద చాలా ఇంట్రెస్ట్ వచ్చి, అయినా కూడా ఆయన మెడ్రాస్కి వెళ్ళినప్పుడు ఆయనకున్న first job physical education instructor.
నా నా మీకెళ్ళి వేసుకో చెయ్యి. చెయ్యి నా మీకెళ్ళి వేసుకో, నా మీకెళ్ళి వేసుకో చెయ్యి.
So ఆయన కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇన్స్ట్రక్టర్గానే స్టార్ట్ అయ్యి మెల్లిమెల్లిగా ఒక సినిమాల్లో చేరి ఆయన ఇంత ఎత్తుగా ఎదిగి ఇప్పటికి కూడా మోహన్ బాబు యూనివర్సిటీలో ఆయన ఇరవై ఐదు శాతం free education irrespective of their caste and creed twenty five ఇయర్స్గా ఇచ్చుకుంటూ వస్తున్నారు నాన్నగారు. కానీ నేను అమెరికా నుంచి వెనక్కి వచ్చాక నేను ఏం చేయగలుగుతాను మన దేశం కోసం, మన జనాల కోసం, మన ప్రభుత్వం కోసం అనుకున్నప్పుడు నేను కొన్ని గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళడం జరిగింది. నాకు ఈరోజు నేను ఇక్కడ ఉండి మాట్లాడగలుగుతున్నాను, దేశ దేశాలు తిరగగలుగుతున్నాను అంటే మా నాన్నగారికి నాకు ఉన్న ఒకే ఒక తేడా, నేను ఒక ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి నేను మంచి ఎడ్యుకేషన్ మా నాన్నగారు నాకు ఇవ్వగలిగారు. ఆ ఎడ్యుకేషన్ వల్లే నేను ఈరోజు ఇక్కడ నిలబడుతున్నాను. నాకున్నదే ఇక్కడున్న ప్రతి బిడ్డకి ఉండాలన్న ఒక ఆశ ఆశతోటే ఒక ప్రైవేట్ స్కూల్ ఎడ్యుకేషన్కి గవర్నమెంట్ స్కూల్కి ఎడ్యుకేషన్కి తేడా ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసింది టీచ్ ఫర్ చేంజ్. సో మేము మిమ్మల్ని వదిలి వెళ్ళేసరికి మీరందరూ కూడా లక్ష్మీ మనుషులాగా మాట్లాడాలనేది ఒక కోరిక నాది. సో మీరు ఏ ఊరు నుంచి ఏ బడి నుంచి అని కాకుండా మీ భాష అద్భుతంగా ఉండాలి. ఒక లీడర్షిప్ క్వాలిటీని ఎందుకు నేర్పిస్తామంటే మీకు కూడా ఒక ధ్యేయం ఉండాలి, భవిష్యత్తులో ఎదగాలి, మేము ఒక కలెక్టర్ అవ్వాలి, మేము ఒక ఇంజనీర్ అవ్వాలి అనే ఒక ధ్యేయం ఉండాలి అనేది ఒక కోరిక నాది. ఎందుకంటే నేను విన్నది ఏంటి అంటే, ఒక గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే, గవర్నమెంట్లో ఒక ప్యూన్ ఉద్యోగం రావాలి అంటే మినిమం టెన్త్ పాస్ అయ్యి ఉండాలి గవర్నమెంట్ స్కూల్లో అని.
నాకు నా బిడ్డలందరూ ఇంజనీర్స్, ఆస్ట్రోనాట్స్, డాక్టర్స్, కలెక్టర్స్, మీరు అనుకున్న కో- మీ మనసులో అనుకునిందల్లా అవ్వాలి అన్న దానికి నేను ఎన్నుకుండి అండగా ఉంటాను అనేది నా కోరిక. ఈ సందర్భంగా ఇక్కడున్న స్కూల్ పెద్దలందరికీ thank you so much మమ్మల్ని ఆహ్వానించినందుకు. నేను కోరుకునేదల్లా ఒకటే, మేము చేసినప్పుడు base line, mid line, end line అనాలిసిస్లో base లైన్కి ఎండ్ లైన్కి ఒక గ్రాఫ్ ఇలా ఇలా ఒక హాకీ స్టిక్ లాగా ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు మేము మళ్ళీ మీ డిస్ట్రిక్ట్కి వచ్చి ఇంకొన్ని స్కూల్స్ తీసుకుంటాం. ఫస్ట్ మేము కూడా వచ్చి ఎక్స్పెరిమెంట్ చేస్తాం అనమాట. ఓకే, వీళ్ళందరూ చేస్తానన్నారు, కానీ మీరు చెప్పిందల్లా చేస్తున్నారా లేదా అని. ఇప్పుడు యాదాద్రి డిస్ట్రిక్ట్లో తొంభై ఎనిమిది స్కూల్స్ పైన మేము తీసుకున్నాం. ఎందుకు? ఎందుకంటే అక్కడున్న డిఈఓస్, అక్కడున్న హెచ్ఎంఓస్ వాళ్ళు వాళ్ళు ఎంత మంచి పని చేస్తున్నారో మేము వచ్చాక అది చూసి మాకు ముచ్చటేసి ఈ డిస్ట్రిక్ట్కి వస్తే మేము ఇక్కడున్న పిల్లలు ఇంకా ముందుకు ఎదుగుతారు అనేది ఆ, మాకు కూడా తెలుస్తుంది అనమాట. సో పిల్లలు, మీరందరూ చేయాల్సిందల్లా ఒకటే. ఏంటో తెలుసా మీకు? తెలుసా తెలీదా? ఆ మళ్ళీ అడుగుతాను, మీరు చేయాల్సిందల్లా ఒకటి. ఏంటది? అంతే. మీరు ఎంజాయ్ చేస్తూ, ఆడుతూ పాడుతూ, మేము ఇచ్చిన కరికులంతో మీకు ప్లే అంటే ఆటతో పాటు నేర్పించే ఆ, ఉద్దేశం అన్నమాట నాది. సో మీ అందరికీ నా ఆశీలు ఆశీస్సులు, ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి శ్రీధర్ బాబు గారికి మరీ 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 thanks చెప్తూ, మీరు ఇంత ఎర్లీ మార్నింగ్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చారండి, thank you. I do not take this lightly. Harsha గారు, మిమ్మల్ని మటుకు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాను, నా మొహం కొంచెం గుర్తుపెట్టుకోండి. అండ్ డిఈఓ గారు, మీకు చెప్పాను, మీకు ఎప్పుడు అవసరం ఉన్నా ట్వంటీ, నేను మండే టు ఫ్రైడే అని కాదండి, ట్వంటీ ఫోర్ అవర్స్ మా మా టీచ్ ఫర్ చేంజ్ ఎప్పటికీ అందరినీ పేరు పేరున వచ్చి కలిసి ఉంటారు మిమ్మల్ని. సో ఇంకా మీదట ఆన్లైన్లో ఉంటాం మేము మీకు, because మాకు చాలా డిస్ట్రిక్ట్స్, లెవెన్ డిస్ట్రిక్ట్స్ తెలంగాణలో ఉన్నాం మేము. సో అందరికీ ఒకేలాగా చూసుకోవాలనే ఉద్దేశం కాబట్టి మీకు ఏం అవసరం ఉన్నా మేము మీకు అండగా ఉంటామని నేను హామీ ఇస్తున్నాను. So thank you once again and జై హింద్.